హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదండి, రేపటి నుంచి అది అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అని చిన్న భయం అంతే, కంట్లో తడి తుడుచుకుంటూ అంది. నా కూతురు బాగానే ఉంటుంది కానీ ముందు నువ్వు ఏడుపు అని సుభాష్ కసరగానే విమల ఏం మాట్లాడలేదు. విమల కాస్త అన్నం పెట్టు అని టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు సుభాష్. కానీ విమల తన బాధలో తను ఉంది. ఏయ్ వస్తున్నావా? కాస్త గట్టిగానే అరిచాడు సుభాష్. వస్తున్నాను బాబు, ఎందుకు అరుస్తారు? మీకు ఆకలిగా ఉంటే తుఫాను వచ్చినా పెట్టే వరకు వదలరు కదా అని కంచంలో బిర్యానీ కూర వేసి సుభాష్ చేతికి ఇచ్చి పక్కన కూర్చుంది. ఎందుకే ముఖం మార్చుకొని ఉన్నావు? మరి నాకు బాధగా ఉండదా? కనీసం ఓదార్చాలా అన్న ఆలోచన రాదా మీకు? ఎందుకు ఓదార్చితే ఇంకా ఎక్కువ ఏడుస్తావు, అందుకే నిన్ను ఓదార్చను. చూడు, మహా విషయంలో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అల్లుడు తనని బాగా చూసుకుంటాడు, ఆ నమ్మకం నాకు ఉంది. పైగా సూర్య పనికి వెళ్ళినా మహా ఒంటరిగా ఏమి ఉండదు. తనకి తోడుగా ఇంట్లో అందరూ ఉంటారు. ఇంకా ఎందుకు దిగులు? పైకి అలా మాట్లాడుతున్నావు కానీ సుభాష్ కూడా ఏదోలా ఉంది. నా బాధ అది కాదండి, తను ఎక్కువే ఎవరితోనూ కలవదు. ఎప్పుడు చూసినా ఇంటిని చక్కబెట్టుకుని ఉంటుంది. అక్కడ నలుగురిలో కలుస్తుందో లేదో అని భయం అంతే. ఎందుకు భయం? కలుస్తుంది. నువ్వు ఇలా ఏడిస్తే ఎలా విమల? చూడు, వచ్చే ఆదివారం మహా దగ్గరికి తీసుకుని వెళ్తాను. నువ్వు ఇలా ఏడిస్తే నాకు నచ్చదు అని తనే విమలని తిట్టి భోజనం తినిపించాడు. అత్తమ్మ అత్తమ్మ, ఆ సుజాత వస్తున్నానంటూ బయటకు వచ్చింది. సూర్య బైక్ పార్కు చేసి మహా చేతిని పట్టుకుని ముందుకు వచ్చాడు. ఆ జంటను చూసి మనసులోనే మురిసిపోయింది దేవి. రే మీ ఇద్దరు ముందు కాళ్ళు కడుక్కొని రండి. సరే అమ్మా అని ఇద్దరు ట్యాప్ దగ్గరకు కాళ్ళు కడుక్కొని వచ్చారు. సుజాత ఇద్దరికి దిష్టి తీసి బయట పడేసింది. అమ్మ సుజాత, ముందు వాళ్ళ ఇద్దరికి మజ్జిగ ఇవ్వు. సరే అత్తమ్మ అని ముందుగానే చేసి ఉంచిన మజ్జిగ తెచ్చి ఇద్దరికిచ్చింది. తాగి కూర్చున్నారు. విమల చేసిన వంటలు అక్కడే ఉన్న డైనింగ్ టేబుల్ మీద పెట్టి చీర మార్చుకుందాం అని రూమ్కి వెళ్ళింది. ఏంట్రా కాస్త కలర్ వచ్చావు? నవ్వుతూ అడిగారు రవి. పని పాట లేకుండా ఉంటాను కదా అన్నయ్య, అందుకే కలర్ వచ్చాను. 4 రోజులు పని లేకపోయేసరికి అత్తగారికి చిరాకు వచ్చినట్టు ఉంది. మరి రాదేంటి అన్నయ్య? ఇంకేంటి సంగతులు? సంగతులు ఏముంటాయి రా, ఏమన్నా ఉంటే నువ్వే చెప్పాలి. అత్తమ్మ మామయ్య ఎలా ఉన్నారు? బానే ఉన్నారు అన్నయ్య అని మాటలు కలిపాడు. ఈలోపు మహా డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చి వాకిట్లో పనిచేస్తున్న సుజాత దగ్గరికి వెళ్ళి సాయం చేయటం మొదలుపెట్టింది. నువ్వెందుకు మహా ఇవన్నీ నేను చేస్తాను, కానీ నువ్వు లోపలికి వెళ్ళు. పర్వాలేదక్కా, ఏదోటి పని చేయనివ్వు అని వాటర్ ట్యూబ్ పట్టుకొని నీళ్లు బకెట్లో పట్టింది. సుజాత గబగబా వాకిలి కడిగితే మహా ముగ్గు వేయటం మొదలుపెట్టింది. ఒక పక్క అన్నయ్యతో మాట్లాడుతూనే మహాని గమనిస్తున్నాడు సూర్య. తమ్ముడితో మాట్లాడుతున్న రవికి ఫోన్ చేయటంతో లిఫ్ట్ చేశాడు. హలో రవి గారు, చెప్పు భవానీ. రవి భవానీ పేరు చెప్పగానే సూర్య ఆశ్చర్యంగా చూశాడు. రేపు పనికి నేను రాలేను రవిగారు, ఎల్లుండి వస్తాను. అదే ఏదో ఓనర్కి ఫోన్ చేసి చెప్పు భవానీ. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు రవిగారు, అందుకే మీకు ఫోన్ చేశాను. కాస్త మీరు ఓనర్కి చెప్పండి, ఎల్లుండి తప్పకుండా పనికి వస్తాను. ఉంటాను. సరే భవానీ అని ఫోన్ పెట్టేశాడు. అన్నయ్య, భవానీ అంటే అవతల వీధిలో ఉంటుంది, తనేనా? అవునరా. దాని గురించి తెలిసి కూడా నెంబర్ ఎందుకు ఇచ్చావురా? తెలుసు కదా అది ఎంత ముదురో, కాస్త కోపంగానే అన్నాడు సూర్య. రే, నేనెందుకు నెంబర్ ఇస్తాను? ఓనర్ ఇచ్చాడు, డబ్బుల గురించి తప్పక తీసుకున్నాను. ఆయన నెంబర్ బ్లాక్లో పెట్టేసే, ఏయ్ అది ఎంతటి మగాన్ని అయినా మార్చేస్తుంది తెలుసు కదా దాని గురించి అని విసుగ్గా తన గదికి వెళ్ళిపోయాడు సూర్య. వీడొకడు నేనేదో దాన్ని ఉంచుకున్నట్టు నా మీద సీరియస్ అవుతున్నాడు. ఏంట్రా తమ్ముడు మీద విసుక్కుంటున్నావు? కొడుకు పక్కన కూర్చుని అడిగింది దేవి. భవానీ నాకు ఫోన్ చేసిందమ్మా, రేపు పనికి రాదంట. ఆ విషయం ఓనర్కి చెప్పమని నాకు ఫోన్ చేస్తే వీడు నా మీద సీరియస్ అవుతున్నాడు. అయినా దాని నెంబర్ నువ్వెందుకు ఇచ్చుకున్నావు? డిలీట్ చేసి పడేసేయ్, దాని పేరు కూడా ఎత్తకు. ఏంటమ్మా నువ్వు కూడా నా మీద అరుస్తావు? అరవక ఏం చేయాలి? అది కొంపలు కూల్చే రకం తెలుసు కదా దాని గురించి. స్నానం చేసిరా, అందరం కలిసి భోజనం చేద్దామని దేవిగారు లోపలికి వెళ్ళారు. ముగ్గు పెట్టి లోపలికి వచ్చింది మహా. నడుముకు టవల్ చుట్టుకొని బెడ్ మీద కూర్చున్న సూర్యను చూసి, ఏమండి ఇంకా స్నానం చేయలేదా? చేస్తాను. నైట్ వేసుకున్న బట్టలు ఎక్కడ పెట్టావు? ఆవా ఇంటి దగ్గర మర్చిపోయాను, వేరేవి తీయనా? సరే తీ. ఇంతకీ నువ్వు ఫోన్ తెచ్చుకున్నావా లేదా? లేదు సూర్య గారు. ఏ ఎందుకు తెచ్చుకోలేదు? నాకు ఫోన్తో పనేముంది, అమ్మా నాన్నలతో మాట్లాడాలి అనిపిస్తే మీ ఫోన్ ఉందిగా, అందుకే తెచ్చుకోలేదు అని బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. ఫోన్ చేయనా మామయ్యకి, మాట్లాడతావా? ఇంటికి వచ్చే ముందే కదా ఫోన్ చేశాను, నైట్ పడుకునే ముందు చేస్తాను సూర్య గారు అని భుజంపై టవల్ వేసి వెళ్ళండి స్నానానికి. జేబులో డబ్బులుంటాయి, అవి లోపల పెట్టు. సరేనండి అని సూర్య వెళ్ళగానే జేబులో ఉన్న 3000 తీసి జాగ్రత్తగా లోపల పెట్టింది. బయటకు వచ్చింది. 7:30కి అందరూ భోజనం చేసి టీవీ పెట్టుకున్నారు. దేవి వీరేశం గారు సీరియల్ చూస్తుంటే రవి పిల్లల దగ్గర పడుకున్నాడు. సుజాత గిన్నెలు తోముతుంటే మహా వాటిని కడిగి ఆరబెట్టింది. ఇద్దరూ వంటగది శుభ్రం చేసి 8:15కి బయటకు వచ్చారు. ఏంటక్కా ఏంటి అక్క చెల్లెలు ఇద్దరికి పని అయిపోయిందా? రండి టీవీ చూద్దురు. మీరు చూడండి అత్తమ్మ, నేను సీరియల్ చూడనంది మహా. ఏంటి నువ్వు సీరియల్ చూడవా? అవునత్తమ్మ, నాకు అస్సలు అలవాట్లేదు. ఇంటి దగ్గర ఈ టైంకి భోజనం చేసి అమ్మా నాన్నలతో కబుర్లు చెప్తాను అని దేవిగారు పక్కన కూర్చుంది. సరే రెడ్డిగారు ఉంటాను అని ఫోన్ పెట్టేసి లొట్టిపిట్ట వచ్చాడు. ఓ సూర్య. సరే మనం పొద్దున మాట్లాడుకుందాం. లోపల వంటగదిలో కాచిన పాలు ఉన్నాయి కదా, అవి సూర్యకు పట్టుకుని వెళ్ళు. సరే అత్తమ్మ అని మహా గ్లాసులో పాలు పోసి బయటకు వచ్చింది. దేవిగారి పక్కన కబుర్లు చెప్తున్న సూర్యను చూసి తన గదికి వచ్చి పాల గ్లాస్ పక్కన పెట్టింది. అతను వచ్చాక పడుకుందామని సోఫాలో పెట్టిన బ్యాగ్ తీసి అందులో ఉన్న బట్టలు బీరువాలో.